మార్నింగ్ 4:30 అయినా సరే లైన్ చూసారు అసలు ఎలా ఉందో. ఇదంతా అమరారామం అనమాట, ఫస్ట్ టెంపుల్ మంది. ఫైనల్లీ సోమారామం టెంపుల్కి అయితే వచ్చేసాను అనమాట. టైం అయితే 10 అవుతుంది, 6కి బయలుదేరింది. దగ్గర దగ్గర 4 అవర్స్ అయితే దీన్ని దర్శించుకుంటే అంత పుణ్యం వచ్చిందో, ఈ ద్రాక్షారామంలో ఉన్న శివుని దర్శించుకుంటే అంత పుణ్యం. దక్షిణ కాశీగా పిలువబడే భీమేశ్వర స్వామి, అలాగని 12 శక్తిపీఠాలు అతి పవర్ఫుల్ శక్తిపీఠమైన మాణిక్యాంబాదేవి. నేనైతే ఇంకా ఈ టికెట్ని అయితే ఏపీఎస్ఆర్టీసీ నుంచి బుక్ చేసుకున్నాను. చెప్పాను కదా 1200 రూపాయలు అయితే పడింది. నాకు తెలిసి రేపు మండే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ట్యూస్డే అయితే అయిపోతుంది. రావాలనుకుంటే కనుక ఈ ప్లాన్ అయితే రండి. అయితే శివుడిని ఎక్కువ నమ్ముతారు, శివుని భక్తులు ఉంటారు. వాళ్ళైతే ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. pancharamalu ఎలా ఉన్నాయి, ఎలా దర్శించుకోవాలి, ఎంత దూరం పడుతుంది, ఎంత రేటు, ఫుడ్ కానీ ఎనీథింగ్ అంత వివరంగా చాలా తక్కువ సమయంలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను ఈ వీడియోలో. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. Hey guys, good morning, good morning from Vijayawada. Present అయితే నేను విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్లో అయితే ఉన్నాను. ఈ వీడియో pancharamalu అనమాట. మనకి స్పెషల్ బస్సెస్ అయితే కనెక్ట్ చేశారనమాట మన ఏపీఆర్టీసీ వాళ్ళు. నేనైతే 2 వారాల నుంచి ట్రై చేస్తున్నాను, 3 వారాల నుంచి ఖాళీగా ఉన్నాను. అండ్ ఈ రోజు తగిలింది టికెట్ అయితే మనకి వారం రోజుల ముందు. ఈ ఒక్క ప్రయాణం వచ్చేసరికి 22 గంటలు ఉంటుంది. విజయవాడ టు విజయవాడ 5 pancharamalu ఉంటాయి. అమరావతి, ద్రాక్షారామం, సామర్లకోట, భీమవరం అని 5 టెంపుల్స్ని ఒకే ఒక్క దగ్గర ఒక్కసారి మనం చూసుకోవచ్చు ఒక్క రోజులో, కేవలం ఈ ఒక్క వీడియోలోనే చూడొచ్చు అనమాట. అండ్ నేనైతే 2 వారాల నుంచి ట్రై చేశాను, 2 సార్లు అవ్వలేదు. లేడీ సీట్సే ఉన్నాయి. ఇప్పటికైతే నాకు అయ్యింది. నేనైతే బస్ స్టాండ్లో ఉన్నాను, పక్కకు వచ్చి చేస్తాను అనమాట బ్లాగ్ అయితే. ఒక్క 1300 నుంచి 1200 అంతే, 1300 రూపీస్ అయితే పడింది. ఇప్పుడు టైం 3 అవుతుంది, 3కి అయితే బస్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ రేపు సోమవారం నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. రేపు తెల్లవారుజామున 2ంటికి అయితే మనమైతే విజయవాడకి వస్తాం అనమాట. ఈ వీడియో ఒక 20 to 25 minutes అయితే ఉంటుంది నాకు తెలిసి. వీడియో అయితే ఫుల్గా చూడండి, వీడియో అర్థం అవ్వాలనుకుంటే మాత్రం ఫుల్గా చూడండి. ప్రతి టెంపుల్ నేనైతే చూపిస్తాను. అండ్ ఎక్కడెక్కడ ఆపుతున్నారు, ఏంటి, మనం ఇంకా ఎలా బుక్ చేసుకోవాలి, నేను ఎలా బుక్ చేసుకున్నాను, ఇంకా ఎన్ని స్లాట్స్ ఉన్నాయో నుంచి అయితే మన స్పెషల్ గెస్ట్ అనమాట, మన పాత యూట్యూబర్ వాడితో అయితే నేను కలిసి ట్రావెల్ చేస్తున్నాను. ఓకే, ఎక్స్ప్లోర్ విత్ ఆదిత్య అనమాట మన దాంట్లోకి వచ్చాడు. ఇక్కడ నుంచి మన వీడియోస్లో ఆదిత్య కూడా అయితే ఉంటాడు. ఈ వీడియో వచ్చేసరికి ఇద్దరి కొలాబరేషన్ అనమాట. కొలాబరేషన్ వీడియో ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి వాడి ఛానల్, నా ఛానల్, 2 ఛానల్స్ ఉంటాయి. చెక్ చేయాలనుకుంటే వాడి ఛానల్ కూడా ఉంటుంది, ఆ ఛానల్ కూడా వెళ్ళి చెక్ చేయండి. కంటెంట్ అయితే నాకన్నా బాగా మంచిగా చేస్తాడు. నేను మొదలుపెట్టి 3 నెలలు అయింది, కానీ వాడు ఎప్పుడో మొదలుపెట్టాడు. కానీ నేను ఇవన్నీ తీసుకున్న తర్వాత స్టార్ట్ చేద్దామని చెప్పి నేనైతే లేట్గా స్టార్ట్ చేశాను. మార్నింగ్ 4:30 అయింది. శ్రీ అమరలింగేశ్వర స్వామి అమరావతి అయితే మనం వచ్చామన్నమాట. దేవుడు అసలు ఎవరు ఉండరేమో అనుకున్నాను నేను ఈ టయానికి. దగ్గర దగ్గర ఈ చివరి నుంచి ఆ చివరి దాకా టీజీఆర్టీసీ, ఏపీఆర్టీసీ బస్సులు ఒక 5-6 ఉన్నాయి అనమాట. బాబోయ్, అక్కడ దింపేశాడు. అక్కడి నుంచి ఇంకా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. నా ఎదురుగానే టెంపుల్ ఉంది. నాకైతే 3:10కి స్టార్ట్ అయ్యాం, 4:30 అయితే టైం అయింది. దగ్గర దగ్గర ఒక 1.5 అవర్ దాకా పట్టింది అమరావతి రావడానికి.
చాలా లేట్ అయిపోయింది. చలి కూడా చాలా బాగుంది ఈ 30. కానీ అమరావతి రోడ్లు కూడా మరీ అంత బాగాలేదనమాట. పర్లేదు, ఇంకా లోపలికైతే వెళ్దాం. చూసారు కదా, ఇవన్నీ అవే. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒకదాని తర్వాత ఒకటి ప్రైవేట్ ట్రావెల్స్ కానీ పబ్లిక్ ట్రావెల్స్ కానీ చాలా ఉన్నాయి. ఇవన్నీ ట్రావెల్స్. మొత్తం 5 టెంపుల్స్ కదా. ఓకే, మన టెంపుల్ అయితే అక్కడ ఉంది. ఇంకా టెంపుల్ ఇదనమాట. లైటింగ్ దగ్గర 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 మెరిసిపోతుంది మార్నింగ్ 4:30కి అయితే. ఇది లోపలికి ఎంట్రన్స్ అయితే అది చూసారు కదా, ప్రత్యేక దర్శనం అంటే 50 రూపీస్. ఇదైతే మన ఫ్రీ దర్శనం అనమాట. మనం అయితే ఈ క్యూ లైన్లో పోతున్నాం అనమాట ఉచిత దర్శనానికి. అక్కడ పూజలు చేసుకున్న అందరూ అటు చేస్తున్నారు. అది 50 రూపీస్ ఎంట్రన్స్, ఇదైతే ఫ్రీ ఎంట్రన్స్. మార్నింగ్ 4:30 అయినా సరే లైన్ చూసారు అసలు ఎలా ఉందో ఇదంతా. అమరారామం అనమాట, ఫస్ట్ టెంపుల్ మంది. అంతా లైన్, ఫ్రీ లైన్. అసలు నేనైతే ఎంత క్రౌడ్ని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దేవుడా, చాలా క్రౌడ్ ఉంది. ఇది అయింది కానీ 1 అవర్ ఈజీగా పట్టింది అనుకుంటా. 1 అవర్ 30 మినిట్స్ పట్టేటట్టు ఉంది. నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక 20 to 30 minutes అయితే పట్టింది నా దర్శనానికి. శివలింగం మాత్రం ఇప్పుడు దాకా చూసిన వాటి అన్నింటిలో ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక 7 అంతే, 7-10 ఫీట్ అయితే ఉందన్నమాట శివలింగం అయితే. ఒక 15 అంతే, 30 నిమిషాలు దర్శనం, 30 నిమిషాలు అయిపోయింది. ఓ కార్తీక మాసం కార్తీక మాసం అంటారు కానీ ఏదో మనం వ్లాగింగ్ స్టార్ట్ చేసాం కానీ ఫస్ట్ టైం శివాలయానికి రావడం కార్తీక మాసంలో. క్రౌడ్ మాత్రం బేపచ్చంగా ఉందబ్బా. బాగుంది దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. అంత తోసుకోవడాలు నెట్టుకోవడాలు అయితే ఏం లేవు, బాగుంది నాకైతే. దగ్గర దగ్గర ఒక నిమిషం అలా అయితే నేనైతే దర్శనం చేసుకున్నాను. పంచారామాల్లో ఒకటైన శ్రీ అమరేశ్వర స్వామి వారి దేవస్థానం అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. మొదటి పంచారామం. నెక్స్ట్ ఇక్కడి నుంచి అయితే టు హెడ్ భీమవరం. ఇప్పుడైతే మనం భీమవరం అయితే వెళ్ళబోతున్నాం. ఇంకా మనం బస్సుని ఫైన్ చేసి దాంట్లోకి వెళ్ళిపోవడమే. ఫైనల్లీ సోమారామం టెంపుల్కి అయితే వచ్చేసాను అనమాట. టైం అయితే 10 అవుతుంది. 6కి బయలుదేరింది. దగ్గర దగ్గర 4 అవర్స్ అయితే కోల్పోయాం. సోమేశ్వరం, సోమారామం, భీమవరం నుంచి ఒక 3 కిలోమీటర్లు అనమాట. ఒక 3 కిలోమీటర్ల దూరంలో అయితే టెంపుల్ ఉంది. సేమ్ మళ్ళీ మనం అంతే ఫ్రీ దర్శనంలోకి వచ్చాము. ఫ్రీ ఉంది, 100 ఉంది, 200 ఉంది. ఇంకా చివరి కార్తీక సోమవారం కాబట్టి క్రౌడ్ అయితే ఫుల్గా ఉంది. సూపర్ లగ్జరీ కాబట్టి ఎలాగోలా కింద మీద పడుకుంటూ అయితే వచ్చాము. పర్లేదు, బాగానే ఉంది. షట్, ఇదే టెంపుల్ అయితే మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం అయితే లైన్లో ఉన్నాము. ఇది కనబడుతుంది కదా, ముందు కింద దర్శనం, ఇలా వెళ్ళి కింద దర్శించుకొని అక్కడి నుంచి మళ్ళీ పైకి వచ్చి అలా దర్శించుకోవాలన్నమాట. కింద టెంపుల్ అయిపోయింది, ఇదైతే పైన అనమాట. పైన ఇంకొక టెంపుల్ ఉంది. ఇది అన్నపూర్ణ అమ్మవారు అనమాట. మన దర్శనం అయితే దగ్గర దగ్గర 30 మినిట్స్ అయింది. కింద పైన 2 టెంపుల్స్ ఉన్నాయి, అమ్మవారిది శివుడిది. దర్శించుకునే వాటికే 30 మినిట్స్ పైన పట్టింది. ఇంకా టెంపుల్ నుంచి మనకు బయటకు వస్తే కనుక అన్న సమారాధన జరుగుతుంది. ఏదో టచ్ చేయాలి కాబట్టి అది కొంచెం అది కొంచెం అది కొంచెం తిన్నాను. అది మెయిన్ టెంపుల్ అయితే. ఇలా ఇలా వెళ్ళామన్నమాట మనం లోపలికి. ఇంక ఇలా ఇక్కడ పక్కన కోనేరు ఉంది, ఇలా ఎగ్జిట్ అయిపోతున్నాం. ఇటు నుంచి ఇంక మనం బయటికి వెళ్ళిపోవచ్చు ఆ చివరి నుంచి.
క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది, చాలా అంటే చాలా ఎక్కువ ఉంది క్రౌడ్ అయితే. ఒకళ్ళో ఇద్దరు కాదు, వందల్లో ఉన్నారు జనాలు అయితే ఇక్కడ. మన సోమారామం అయితే అయిపోయింది, భీమవరంలో ఉన్న టెంపుల్. ఇప్పుడైతే నేను ఇంకా బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. పంచారామాల గురించి తెలుసుకోవాలంటే తారకాసురుణ్ణి మన కుమారస్వామి అయితే సంహరిస్తాడు. కానీ ఇంకా తారకాసురుడి హృదయంలో ఉన్న శివలింగం అయితే అంతే ఉంటుందన్నమాట. వీళ్ళందరూ వెళ్ళి శివుని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ శివలింగం 5 ముక్కలుగా చీలిపోతుంది. ఆ 5 ముక్కలు మన అదృష్టం కొద్దీ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఆ 5 ముక్కలే పంచారామాలు అంటారనమాట. 5 చోట్ల ఆ శివలింగం అనేది అక్కడక్కడక్కడ భూమి మీద 5 ప్రదేశాల్లో పడింది. ఈ 5 ప్రదేశాలే పంచారామాలు. శివపార్వతులు ఇద్దరు కలిసి ఈ టైం అయితే 1 అయింది. క్షీరారామంలో అయితే దిగామన్నమాట. ఫ్రెండ్ కనబడుతుంది కదా, అదే టెంపుల్ పాలకొల్లు క్షీరారామం. కరెక్ట్గా భీమవరం నుంచి 1 అవర్లో అయితే మనం వచ్చేసాం ఈ టెంపుల్ దగ్గరికి. ఇదంతా టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇది అనమాట. ఇలా ఉంది టెంపుల్ ఎంట్రన్స్ అయితే. పర్లే మధ్యాహ్నం 2 అయినా సరే అక్కడక్కడక్కడక్కడ జనాలు ఉన్నారు. ఇక్కడ కూడా ఉంది ఫ్రీ లైన్ ఒకటి ఉంది, 50 రూపీస్ లైన్ ఒకటి ఉంది అనమాట. ఒక 2-3 లైన్లు అయితే ఉన్నాయి. అయితే మేము 50 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఫ్రీ లైన్లో చచ్చిపోతాంలే, కాసేపు బస్సులో వెళ్ళి వెయిట్ చేయొచ్చు ఎండ దెబ్బ. కానీ నైట్ పూట చలి ఎంత ఎక్కువగా ఉందో ఇప్పుడు బాగా ఉంది ఎండ కూడా. అది ఫ్రీ లైన్ అనమాట, అటు ఉంది. మనం అయితే ఇక్కడ ఇంకా పెయిడ్ లైన్లోకి వచ్చాము. ఈ పెయిడ్ లైన్ కూడా పర్లేదు, ఏదో నేను లోపల కొంచెం రాగానే గర్భగుడి ఉందేమో అనుకున్నా, కానీ ఇక్కడ ఇంకొక పెద్ద లైన్ ఉంది, చూస్తారు కదా, అదిగోండి. ఇది మా లైన్ అయితే ఇలా ఉంది, అది నార్మల్ లైన్ ఇలా ఉంది. ఇది ఫ్రంట్కి అయితే బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ చూసారా దీపరాజన చేస్తున్నారు సతీదేవి. 1 by 1 ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి. కార్తీక మాసం సందర్భంగా ఇలా చేస్తున్నారు వీరభద్ర స్వామి. చూసారు కదా. మన పంచారామాల్లో మూడు అయితే అయిపోయినాయి అనమాట ప్రస్తుతానికి. టైం 1:30 అవుతుంది. పాలకొల్లు కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మెయిన్ ద్రాక్షారామం. మనం ద్రాక్షారామం టెంపుల్కి అయితే వెళ్తాం. 50 రూపీస్ దర్శనం అయినా సరే మాకైతే దగ్గర దగ్గర 20 నిమిషాలు టైం పట్టింది. మేము అలా వెళ్ళామన్నమాట లోపలికైతే. ఇది గోపురం అయితే అదనమాట. మనం ఇలా ఎగ్జిట్ అయిపోయాము. ఇది ఇంకా మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్లో మన బస్సు ఎక్కడైతే ఉందో ఇంకా బస్సు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఒక 20 అంతే, ప్రతి టెంపుల్లో 20 మినిట్స్ అయితే దర్శనానికి పడుతుంది. కానీ ఎక్కడ అలౌ లేదు. కొంతమంది తీసుకోవచ్చు అంటున్నారు, కానీ ఎందుకు వచ్చిన కావాలి అని మనం ఏం వీడియో అయితే రికార్డ్ చేయట్లేదు. జస్ట్ టెంపుల్ దాకా. అమరారామం, ద్రాక్షారామం, సోమారామం, కుమారరామం, ఈ 5 ప్లేసెస్ని పంచారామాలు అంటారు. మనం అయితే ఈ పంచారామాల గురించి ఈ కార్తీక మాసంలోనే స్పెషల్గా మనం ఇలా ట్రావెల్ చేస్తున్నాం అనమాట. కేవలం ఒక్క రోజులో 5 ఈ పంచారామాల్ని మనం దర్శించుకోవచ్చు ఎక్కడికి వెళ్ళినా శివుడే. Welcome to Draksharamam. నేనైతే ద్రాక్షారామం టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాను. 50 రూపీస్ దర్శనం అనమాట, చూసుకోండి. ఇంక ఎంట్రన్స్ నేనైతే ఏం షూట్ చేయలేదు, జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పి. అది ఫ్రీ దర్శనం, అదంతా ఫ్రీ లైన్, అది చాలా ఎక్కువ ఉంది. ఇది 50 రూపీస్ది. మనది ఇలా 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 వెళ్తుంది. ఉన్న ఇప్పుడు దాకా మనం వచ్చిన టెంపుల్స్లో అన్నిటికన్నా మెయిన్ పెద్ద టెంపుల్ ఇదే అనమాట, ద్రాక్షారామం. ఈ టెంపులే చాలా పెద్ద టెంపుల్. చూసారు కదా, ఎంట్రీ అటు ఉందన్నమాట, అక్కడెక్కడో ఉంది ఎంట్రన్స్. ఇలా తిరుక్కుంటూ వెళ్ళాలి నేనైనా సరే, కానీ నాకు క్రౌడ్ చాలా తక్కువ ఉన్నారు. అక్కడైతే 2-3 లైన్లు, 2-3 పెద్ద పెద్ద లైన్లు ఉన్నాయి, 1 కిలోమీటర్ దాకా ఉంది. అండ్ మేమైతే ఇలా వెళ్తున్నాము. ఈ టికెట్ వచ్చేసరికి ముందే ఇస్తారంట. ఒక ఇద్దరు ముగ్గురు అడిగితే వాళ్ళు అయితే హెల్ప్ చేశారు, లేదంటే మళ్ళీ అయిపోయేది లైన్లో. ఎక్కడికో వచ్చి ఎక్కడి నుంచో వెనక్కి వెళ్ళాము, ఎక్కడి నుంచో వచ్చాము ఆ టికెట్కి. మళ్ళీ ఆ బ్రోకి 100 రూపీస్ కొడితే ఆ బ్రో తీసుకున్నాడు మాకైతే. సరే ఇదిగోండి ఇది టికెట్ అయితే, ఆ టికెట్ తీసుకున్నాం. ఇదంతా గుడి ప్రాంగణం అనమాట, చాలా పెద్దగా ఉంది ఇదైతే ఎంట్రన్స్. వాళ్ళకి దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక పూట పట్టిద్దేమో వాళ్ళు అవ్వడానికి. మనదైతే 50 రూపీస్ 100 రూపీస్ లైన్స్ అని చెప్పారు. వాళ్ళకి మనకి దగ్గర దగ్గర ఒక 5 లైన్లు అలా, 5 లైన్లు అలా అయితే గ్యాప్ వచ్చింది. ఇప్పుడైతే టైం అయితే దగ్గర దగ్గర 4:30 అయింది. అక్కడ మనం 2 గంటలకు బయలుదేరాం. 2 గంటలు పట్టింది దగ్గర దగ్గర 70 కిలోమీటర్లు అవడానికి. ఇంకా మెయిన్ ఇంకొకటి ఉంది ఇక్కడ ఏంటంటే, ఈ ద్రాక్షారామంలో మనం శివుడితో పాటు అలాగనే 18 శక్తిపీఠాలు ఒకటైన శక్తిపీఠాన్ని కూడా మనం ఈ ద్రాక్షారామంలో అయితే మనం దర్శించుకోవచ్చు. ఒక శక్తిపీఠం కూడా అయిపోతుంది. మనం వెళ్ళేదారిలో సామర్లకోటలో ఇంకో శక్తిపీఠం ఉంది, రోడ్డు హైవే పక్కనే ఉంటుంది. కానీ బస్సు అక్కడ ఆపడం, లేదంటే అక్కడ ఆపుంటే కనుక ఆ శక్తిపీఠం కూడా కవర్ అయిపోయింది. ఇంకా ఆంధ్రాలో ఉన్న శక్తిపీఠాలు మొత్తం కవర్ అయిపోయినట్టే. అది కూడా అదొక్కటే మిస్ అయిపోతుంది. దాని పక్క నుంచి వెళ్తాం కానీ దాన్ని దర్శనం చేసుకోలేం. అసలు వీళ్ళందరూ ఏంటి ఇంతమంది జనాలు ఉన్నారు ఏంటి అసలు ఇక్కడ? ఓరి బాబోయ్, ఓరి నాయను, దగ్గర దగ్గర ఒక 300 మంది ఉన్నారు అక్కడ క్రౌడ్ అయితే.
మోర్ దాన్ 500 మెంబర్స్ ఉంటారు.
ఎంత నేనైతే 8 లైన్లు 9 లైన్లు దాట 50 రూపాయలు కట్టి కూడా దక్షిణ కాశీ అంటారు కదా, వన్ ఆఫ్ the Kashi తర్వాత అంత పవర్ఫుల్ అనమాట. దక్షిణ ఒక కాశీని దర్శించుకుంటే అంత పుణ్యం వచ్చిద్దో, ఈ ద్రాక్షారామంలో ఉన్న శివుని దర్శించుకుంటే అంత పుణ్యం వచ్చిద్ది అనమాట. అర్థమైంది కదా, అంత పవర్ఫుల్ అనమాట. మనం ఇక్కడ ఈ ద్రాక్షారామంలో ఈ శివునితో పాటు 18 శక్తిపీఠాలు ఒకటైన మాణిక్యాంబ శక్తిపీఠాన్ని కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఒక టెంపుల్ ఒక శక్తిపీఠం. అలాగానే మన ఈ యాత్రలో ఈ ఒక్క రోజులో చేసే యాత్రలో ఒక శక్తిపీఠం కూడా కవర్ అయిపోతుంది అనమాట. 5కి ప్లస్ ఒకటి యాడ్ అయింది, మొత్తం 6 పంచారామాల్లో ఒక శక్తిపీఠం కూడా యాడ్ అయింది. దగ్గర దగ్గర ఈ టెంపుల్కి అయితే 1200 సంవత్సరాలు అనమాట. 1200 సంవత్సరాలు మన ఈ దక్షిణ కాశీ ఈ టెంపుల్కి. మనం మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. లోపలికి అయితే ఇంకా లైన్ ఉంది. దగ్గర దగ్గర 15 మినిట్స్ అయింది మనం ఉంచుకొని. చూసారు కదా, ఇదంతా మెయిన్ ఎంట్రన్స్. ఇదంతా దాకా వచ్చేసాం మనం. ఇంకా ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి అలా తిరిగి వస్తే అది మెయిన్ ఎంట్రన్స్ కనబడుతుంది కదా, అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అమరావతిలో అమరేశ్వరుడు ఎలా ఉంటాడు, దగ్గర దగ్గర 15 అడుగులు. మనం అమరావతిలో అయితే ఒక్కసారి చూసాం అనమాట. అంటే ఆ శివలింగాన్ని ఒక్కసారి చూసేవచ్చు, కానీ ఇక్కడ కింద ఒకసారి పైన ఒకసారి 2 సార్లుగా చూడాలన్నమాట. కింద సగం చూస్తాం, సైడ్ అమ్మవారి శక్తిపీఠం అనమాట. ఇక్కడ మనం దేవుడిని దర్శించుకొని అలా వెళ్ళి మనం ఇలా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళి మళ్ళీ చూసుకొని పైనుంచి మళ్ళీ శక్తిపీఠానికి మనం లోపలికి వెళ్ళాలి. అక్కడ శక్తిపీఠం, ఇక్కడ దేవాలయం. అసలు ఇది చూసారు ఎలా ఉందో, మొత్తం సాంస్క్రిట్ అనమాట. ఇది తెలుగులాగా ఉంది, ఆ తెలుగు కూడా అర్థం కావట్లేదు, తెలుగు కాదు.
మొత్తం భలే చెక్కారు అసలు. ఇప్పుడుది కాదు, దగ్గర దగ్గర 1200 నుంచి 1300 సంవత్సరాల క్రితం ఒక రాయి మీద రాతితో చెక్కింది ఇదంతా. మా దర్శనం అయితే అయిపోయింది. పైనుంచి కిందకి దిగామన్నమాట. ఇప్పుడు మేము శక్తిపీఠం దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. మమ్మల్ని అయితే ముందు పైన దర్శనం చేయించారు, కింద చూసుకోలేదు మేము, డైరెక్ట్ పైకి వెళ్ళిపోయాము. ఈ 15-14 అడుగుల శివలింగం దగ్గర పైకి వెళ్ళామన్నమాట. మరి ఇప్పుడు కింద అయితే కంప్లీట్ అయిపోయింది. చూసుకున్నారు కదా, బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ ఉన్న కోనేరు అనమాట. ఒక శక్తిపీఠం, 12వ శక్తిపీఠం. అలాగనే మన దక్షిణ కాశీగా పిలువబడే మన శివుణ్ణి మనం అయితే చాలా మంచిగా దర్శనం చేసుకున్నాం. దక్షిణ కాశీగా పిలువబడే భీమేశ్వర స్వామి, అలాగనే 12 శక్తిపీఠాలు అతి పవర్ఫుల్ శక్తిపీఠమైన మాణిక్యాంబాదేవి, రెండు ఒక్కసారిగా ఒక్క టెంపుల్ రెండు అయితే మనం దర్శనం చేసేసుకున్నాం. మన దర్శనం అయిపోయింది. ఇంక నేనైతే ఎలా అయితే వచ్చానో నేను అలా ఇంకా బయటకైతే అయితే వెళ్ళిపోతున్నాను. చెప్పులు అక్కడే ఉన్నాయన్నమాట. ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఉంది. ఎడమ చెక్కిలు అంటే బుగ్గ, అమ్మవారి చీక్ అనమాట. అదైతే ఇక్కడ ప్రతిష్ఠగా ఉందన్నమాట. అందుకని 18 శక్తిపీఠాలు ఒకటని 12వ శక్తిపీఠం. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట. అంటే ఫ్రంట్ అటు ఒకటి ఇటు ఒకటి ఉంది. ఇంకా నేను మెయిన్ ఎంట్రన్స్లోకి వచ్చాను. టాయిలెట్స్ అయితే అటు ఉన్నాయి అనమాట. ఇంకా ఇవన్నీ చిన్న చిన్న షాపులు. అలా వెళ్ళాను, ఇలా ఎగ్జిట్ అయిపోతున్నాను. ఇది నేను వచ్చిన దారి. ఇంక ఇలానే నా బస్ దగ్గరికి అయితే నేను వెళ్ళిపోతున్నాను. మా దర్శనం అయితే అయిపోయింది. కడుపులో కొంచెం ఫుడ్ వేసాం. ఇది మా బస్సు అయితే డైరెక్ట్ ద్రాక్షారామం బస్ స్టాండ్లో అయితే పెట్టారు బస్సుని. ఇక్కడికి వచ్చి ఇంకా అందరు ఎక్కుతున్నారు అనమాట. అక్కడి నుంచి 7:30 అయింది. సామర్లకోటలో అయితే ఇప్పుడే దిగాను అనమాట. 1 అవర్ అయితే టైం ఇచ్చారు. మనమైతే ఫైనల్ డెస్టినేషన్ నెంబర్ 5th దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా ఇది ఒక్కటే మనం చివరిగా దర్శించుకోవాల్సింది పంచారామంలో కుమారారామం. చూసారు కదా, ఇదంతా పార్కింగ్, చాలా పెద్దగా ఉంది పార్కింగ్ ఏరియా ఇదంతా. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం పార్కింగ్ ఏరియానే. టాయిలెట్స్ అయితే అటు ఉన్నాయి అనమాట. ప్రతి టెంపుల్కి స్టార్టింగ్లోనే టాయిలెట్స్ అయితే ఉన్నాయి, అవన్నీ టాయిలెట్స్. ఇంక ఇదంతా పార్కింగ్. ఇది చూసారు కదా, ఇంక ఇదంతా ఫుడ్ సేమ్ ఎక్కడెక్కడ ఎలా ఉందో ప్రతి టెంపుల్ దగ్గర ఇది కూడా అంతే. కానీ ఇక్కడ 20 రూపీస్ 50 రూపీస్ రెండు దర్శనాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు 20 రూపీస్ అయితే మనం వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇదంతా పార్కింగ్ ఏరియానే. ఎంత దూరం వచ్చినా సరే బాబాయ్ ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు ఉన్నారు క్రౌడ్ మొత్తం. ఇదనమాట 50 100 మూడు అయితే ఉన్నాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ టోకెన్స్ ఇవన్నీ అవే చూసారు కదా, 2 టోకెన్స్ ఇవన్నీ. నేనైతే ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ అవుతున్నాను. నేనైతే ఫ్రీగా వెళ్ళిపోతున్నాను. ఫ్రీ లైన్ అయితే చాలా తక్కువ ఉందని చెప్పారు. అక్కడైతే ఫోన్పేలు గూగుల్ పేలు కూడా లేవు. నేను అందుకని ఫ్రీ లైన్లో అయితే మేమైతే లోపలికి. Temple entrance same Trimbakeshwara temple లాగా ఉంది మహారాష్ట్రలో. మనం ఇందాక చూసాం కదా, చూసారు ఎలా ఉందో సేమ్ ఇందాక ఎలాగైతే టెంపుల్ చూసాం ద్రాక్షారామంలో సేమ్ అంతే ఉంది ఈ టెంపుల్ కూడా. ఊరిని ఇంకా మాకు ఎందుకు కుక్క పిల్ల ఉందని నేను చూసుకోలేదు, సారీ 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 సారీ. చూసారు కదా, అసలు చూడండి ఎలా ఉంది అలా లైటింగ్ కానీ ఇది ఏదైనా సరే సూపర్గా పెట్టారు వీళ్ళైతే. సేమ్ అది ఎలా అయితే లాంగ్ ఉందో ఇది కూడా అంతే లాంగ్ ఉందన్నమాట. మొత్తం ఇలా తిరుక్కొని మనం అక్కడికి వెళ్ళిపోవాలి. చూసారు కదా, అక్కడ కోనేరు ఉందన్నమాట. ఆ కోనేరు దగ్గర నుంచి ఆ లోపల నుంచి వాటర్ తీసుకొచ్చి ఇక్కడ అభిషేకం చేస్తున్నారు దేవుడికైతే, శివలింగానికి. చూసారు కదా, ఇక్కడ అభిషేకం జరుగుతుంది. ఇంకా టెంపుల్ ఎంట్రన్స్ అయితే మనం ఇలా వెళ్ళిపోవాలి పైకి.
ఇక్కడ గజస్తంభం అనమాట. చూసారు కదా టెంపుల్ అది. మేమైతే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాం. టెంపుల్ అయితే మెయిన్ టెంపుల్ అక్కడ ఉంది. వాళ్ళు దర్శనం అయిపోయి కిందకు వస్తున్నారు, మనం ఇలా తిరుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. ఎంత స్పీడ్గా అయిపోయింది అంటే అటు దూరి ఇటు దూరి ఫ్రీ దర్శనంలోకైనా సరే పెయిడ్ దాంట్లో దూరిపోయి జస్ట్ 5 నిమిషాలు కూడా పట్టలేదు. బాలా త్రిపుర సుందరి అమ్మవారి దర్శనం కూడా బాగా జరిగిందనమాట. ఎక్కడ చూసినా ఈ 3 శివలింగాలు, అమరావతి కానీ ఇటు భీమవరం కానీ ఇప్పుడు నేను చూసింది కానీ, ఈ 4 శివలింగాలు దగ్గర దగ్గర 15 ఫీట్లు 10 ఫీట్ల హైట్ అయితే ఉన్నాయన్నమాట. చాలా పెద్ద శివలింగాలు. కొన్ని 2 ఫ్లోర్లు ఉన్నాయి, కొన్ని సింగిల్ ఫ్లోర్లు అయితే ఉన్నాయన్నమాట. 5 నుంచి 10 నిమిషాల లోపే మాకు 2 దర్శనాలు అయితే జరిగిపోయినాయి. ఇంకా నేను ఇలా ఎగ్జిట్ అయితే వచ్చేసాను. ఇది ఎంట్రన్స్ అనమాట. అలా ఎంటర్ అయ్యాం లోపలికి. అక్కడి నుంచి ఇది దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది. చుట్టూ 2 రౌండ్లు వేసాను. వీడేమో జనాల్ని సావ కొడుతున్నాడు అనమాట, ఫోటోలు తీయండి, అవి తీయండి, ఇది తీయండి అని. దొరికిన వాళ్ళు దొరికినట్టు ఫోన్ ఇచ్చేస్తున్నాడు, ఫోటోలు తీసేయండి అని చెప్తున్నాడు వీడు. చూసారు కదా, ఇంక ఇది అనమాట ఎంట్రన్స్. ఇంకా అక్కడ బస్సు ఉంది. ఇంకా ఇవన్నీ ఎక్కడ ఏదన్నా తినేసి ఇంకా బయలుదేరిపోవాలా. అంతా పార్కింగ్ ఏరియాని. ప్రసాదాలు కూడా ఉన్నాయి, కానీ అక్కడ ప్రసాదం తీసుకోవాలి ఇప్పుడు దాకా నేనైతే. ఇంక ఇక్కడ కావాలంటే ప్రసాదం తీసుకోవచ్చు. వాడు కూడా ఏం ప్రసాదం అయితే తీసుకోలేదు. దర్శనం అయితే అబ్బా చాలా తొందరగా అయిపోయింది. ఈ pancharamalu ఇది ఒకటే బాగా అయిపోయింది. చాలా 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 హ్యాపీగా ఉంది నాకైతే. 8 అయిపోతుంది టైం. ఇంకా నేనైతే ఇంక బస్సులోకి అయితే వెళ్ళిపోతాను. ఇదైతే నా బస్సు అనమాట. నేను వచ్చేసాను. చూసారు కదా, దగ్గర దగ్గర 5 గంటలు పడుతుంది. 220 కిలోమీటర్లు అయితే ఉంది విజయవాడ దగ్గర దగ్గర. 5 అవర్స్ 9 స్టార్ట్ అయినా మార్నింగ్ 2కి అయితే నేనైతే విజయవాడ వెళ్తాను. ఇంక నేనైతే బస్సులోకి అయితే వెళ్ళిపోతే 1 అయిపోయింది. ఇంక నేనైతే బస్ స్టాండ్లోకి వచ్చేసాం. పార్కింగ్లో మా వెహికల్ అయితే కలెక్ట్ చేసుకున్నాం మేమైతే. దగ్గర దగ్గర అంతే 24 అవర్స్ కాదు కానీ 22 అవర్స్ 23 అవర్స్ అవుతుంది అంతే. 22 అవర్స్ పట్టింది నాకైతే ఈ జర్నీ. వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే వచ్చేసాం అనమాట. 1300లో pancharamalu అయితే అయిపోయినాయి కార్తీక మాసంలో. చాలా ఎరగదీసేస్తుంది బయట మాత్రం. ఓకే, వీడియో కనుక ఇక్కడ దాకా చూస్తుంటే కనుక తప్పకుండా లైక్ చేయండి. నా వీడియో నచ్చుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.